Welcome to Uday News. ముందుగా హెడ్లైన్స్. పసుపుమయంగా మార్కాపురం ఎన్నికల ప్రచారంలో తనదైన శైలిలో ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తున్న ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణరెడ్డి. జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి దినేష్ కుమార్ ఆదేశాల మేరకు మార్కాపురంలో ఓటర్ సంకల్ప భారీ బైక్ ర్యాలీ. ఓటుకు నోటు మనకే చేటు అంటూ నినాదాలు. ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించండి. మార్కాపురంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పిలుపునిచ్చిన ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సిరివెల్ల ప్రసాద్. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భారీ రోడ్ షో. తాళ్లూరు మండలంలో మాగుంట శ్రీనివాసరెడ్డి, గొట్టిపాటి లక్ష్మిలకు ఘన స్వాగతం పలికిన ప్రజలు. ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి సతీమణి గీతాలత వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు మొదటిసారి మార్కాపురం వచ్చారు. ముందుగా మార్కాపురం పట్టణంలో వెంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని మాగుంట శ్రీనివాసరెడ్డి సతీమణి గీతాలత సందర్శించారు. ఇటీవల జరిగిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు మరియు నూతనంగా ఏర్పాటు చేసిన ధ్వజస్తంభ ప్రతిష్టాపన మరియు కలశ స్థాపన విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆలయ చుట్టూ ప్రదర్శన చేస్తూ ఆలయ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేసి వేద ఆశీర్వచనాలు అందించారు.
ఓం లక్ష్మీం క్షీరసముద్రాయణే సరస్వతి శ్రీ లక్ష్మీ వరలక్ష్మీ.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో టీడీపీ నాయకులు ప్రచార జోరును పెంచారు. రాష్ట్ర అభివృద్ధి, భవిష్యత్ తరాలకు బంగారు బాట వేయాలంటే చంద్రబాబుతోనే సాధ్యమంటూ ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఇంటింట తిరుగుతూ తమ పార్టీకి ఓటు వేయవలసిందిగా ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పలు ప్రాంతాలలో మన కోసం మన కందుల ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతాన్ని నిలువున మోసం చేసిన వైసీపీ నాయకులకు ఓటు అడిగే అర్హత లేదని, జిల్లా కోసం వెలుగొండ కోసం నిరసన దీక్షల సమయంలో ఒక్క వైసీపీ నాయకుడు కూడా నోరు మెదపడం లేదు. నేడు ఓట్ల కోసం మాత్రం పశ్చిమ ప్రాంతంపై వైసీపీ నాయకులు లేని ప్రేమను నటిస్తున్నారని, ఈ ప్రాంత అభివృద్ధి చెందకుండా అడ్డుకున్న వైసీపీ కావాలో, నిత్యం ప్రజల కోసం పాటుపడుతున్న తెలుగుదేశం కావాలో ప్రజలు ఆలోచించుకుని ఓటు వేయాలని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా రెండు సంవత్సరాల లోపే వెలుగొండ పూర్తి స్థాయిలో పూర్తి నిర్వాసితులకు are and are package నిధులు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చేందుకు ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉందని, ప్రజలను మోసం చేస్తున్న వైసీపీకి సరైన గుణపాఠం ఓటుతోనే చెప్పాలని, ప్రజల కోసం అధికారం ఉన్నా లేకపోయినా నిత్యం పాటుపడే కందుల నారాయణ రెడ్డికి మాగుంట శ్రీనివాసరెడ్డికి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్, వక్కలగడ్డ మల్లికార్జునరావు, పట్టణ అధ్యక్షుడు డాక్టర్ మౌలాలి, తాళ్లపల్లి సత్యనారాయణ, చక్కా మధు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పలు వార్డుల్లో ప్రజలు పెద్ద సంఖ్యలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
మేము జిల్లా చేయమని పట్టుబట్టాం. మా ఘోష ఈ పాలకులకు పట్టలేదు కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి పట్టింది. ఆయన మార్కాపురం వచ్చి మార్కాపురం జిల్లా చేసి తీరుతా, వెలుగొండ ప్రాజెక్టు జలాల్ని రెండు సంవత్సరాల లోపల మీ పొలాల్లో తీసుకుని వస్తానని మాటిచ్చాడు. అది జరిగి తీరుతుంది. ఆ సత్యనారాయణ స్వామి సాక్షిగా చెప్తా ఉన్నా, రెండు సంవత్సరాల లోపల జిల్లా చేసి తీరుతా, మొదటి మూడు నెలల్లో జిల్లా చేసి తీరుతా, తర్వాత సంవత్సరం ఏడు నెలల లోపల వెలుగొండ పొలాలలో వెలుగొండ నీళ్లు పొలాల్లోకి వచ్చేలా చేస్తానని ఈ ప్రజలకు నేను హామీ ఇస్తా ఉన్నా. నాది పునర్జన్మ. ఆ భగవంతుడు నాకు పునర్జన్మనిచ్చాడు. ఈ పునర్జన్మలో మన బంధం మరింత బలపడాలని నేను కోరుకుంటా ఉన్నా. మిమ్మల్ని నమ్ముకుని ఉన్నా, మీరు నాకు అన్యాయం చేయరని ఎంతో ఆశతో ఉన్నా. ఇక్కడ కులం కాదు, ఇక్కడ కావాల్సింది స్నేహితం, ఇక్కడ కావాల్సింది మన బంధుత్వం, ఇక్కడ మనకు కావాల్సింది ప్రేమ. ఈ ప్రేమ నేను కోరుకుంటా ఉన్నా, ఈ బంధుత్వం నేను కోరుకుంటా ఉన్నా, ఈ ప్రేమాభిమానాల్ని నేను ఎప్పుడూ పొందాలని అనుకుంటా ఉన్నా. అయితే ఈరోజు మన మధ్యన చిచ్చులు పెట్టాలని చూస్తా ఉన్నారు. దయచేసి సంయమనం పాటించండి. మన పిల్లల భవిష్యత్తుకి బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దండి. మన పిల్లలని, మన పిల్లల భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దేదానికి పునాది వేయబోతున్నా నన్ను ఆశీర్వదించమని చెప్పి చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. వైసీపీకి ఓటేశారా మన పిల్లల జీవితాల్ని మన కాళ్ళ కింద మనమే వేసుకొని నలుపుకున్నట్టు, మన చెప్పు కింద మనమే తొక్కున్నట్టు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తేనే మనకు జిల్లా వస్తుంది. తెలుగు వైసీపీకి ఓటేస్తే జిల్లా రాదు. మన యువత, మన మన పిల్లల భవిష్యత్తుని మనం నాశనం చేసుకున్న వాళ్ళమవుతామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. నీటికి ఇంటింటికి పైప్ లైన్ నేనే తీసుకుని వచ్చా. మార్కాపురం పట్టణానికి రథసప్తమిని నేనే తీసుకుని వచ్చా. అలాగే కొన్ని వేల మందికి సబ్సిడీ లోన్లు పట్టణంలో నేనే తెచ్చా. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, సుమారు రెండు వేల మందికి కంటి ఆపరేషన్లు చేయించా. చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఈ పట్టణంలో ఈ నియోజకవర్గ ప్రజల కోసం, పట్టణ ప్రజల కోసం చేసినటువంటి నన్ను మీరు ఆశీర్వదిస్తారా, లేదంటే డబ్బు సంచులతో దిగి అధికార మదంతో ఉన్నటువంటి వైసీపీ పార్టీని గెలిపిస్తారా అని ఆలోచన చేయవలసిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. వైసీపీ పార్టీకి వేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా ఉన్నారు, మళ్ళా ఐదు సంవత్సరాలు అదే రకంగా ఉంటారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే రామరాజ్యం ఎట్లుంటుందో మళ్ళా తిరిగి చూస్తారని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అవ్వలారా, పెద్దమ్మలారా, మీకు ఒకటే విన్నపం, మీరు జగన్కి ఓటేస్తే, వైసీపీకి ఓటేస్తే మీ పెన్షన్ మూడు వేలు. అదే నాకు చంద్రబాబుకు ఓటేస్తే, సైకిల్కు ఓటేస్తే మీ పెన్షన్ నాలుగు వేలు. ఆల్రెడీ మీ పెన్షన్ నాలుగు వేల రూపాయల డబ్బులు పోయిన నెల, ఈ నెల, వచ్చే నెల మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయల డబ్బులు జూలై ఒకటో తారీఖున మీకు రాబోతా ఉన్నాయని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ అందరినీ నాకు చివరి అవకాశం అయినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుస్తారని నేను ఎంతో ధైర్యంతో ఉంటా ఉన్నా. అయితే ఒకటి మాత్రం నిజం, ఇరవై రెండు సంవత్సరాల శ్రమకి, ఇరవై రెండు సంవత్సరాల మధ్య ఉన్న ప్రేమకి, డబ్బుకు జరుగుతున్నటువంటి యుద్ధం ఇది. ఈ యుద్ధంలో మీరు డబ్బు పక్షాన్ని నిలబడతారా, లేదంటే ఇరవై రెండు సంవత్సరాల నేను పడ్డ శ్రమకి మీరు
ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలంలో ఎన్డీఏ కూటమి ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి రోడ్ షో నిర్వహించారు. ముందుగా బొద్దుకూరపాడులో మొదలైన రోడ్ షో వెలుగవారిపాలెం, రెడ్డిసాగర్, అయ్యలపాలెం, నాగమట్లపాలెం, గంగవరం, మాధవరం, తాళ్లూరు వరకు సాగింది. భారీ జన సందోహం మధ్య అడుగడుగున జన నీరాజనంతో ఈ రోడ్ షో జరిగింది. టీడీపీ శ్రేణులు, పార్టీ నాయకులు డెబ్బై అడుగుల గజమాలతో వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఒక పక్క మాగుంట కుటుంబం, మరోపక్క గొట్టిపాటి కుటుంబాలు కలిశాయి అంటే అభివృద్ధి ఏ రేంజ్లో ఉంటుందో ఆలోచించండి అని అన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఓటు వేసి గెలిపించడం మీ బాధ్యత, మీ అభివృద్ధి బాధ్యత అని అన్నారు. రోడ్ షోలో టీడీపీ శ్రేణులు, ప్రజలు చూపుతున్న అభిమానానికి అటు ఎంపీ ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి ఉబ్బు తప్పిపోయారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, వానం రమేష్, అనపర్తి ఆదాం, అనపర్తి సుబ్బారావు, టీడీపీ మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఓటర్లందరూ నిబద్ధత మరియు నిజాయితీతో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మార్కాపురం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి మరియు సబ్ కలెక్టర్ రాహుల్ మీనా సూచించారు. జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి దినేష్ కుమార్ ఆదేశాల మేరకు మార్కాపురం పట్టణంలోని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి పట్టణంలోని నాలుగు మాడవీధుల గుండా యువ ఓటర్ సంకల్ప పేరుతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా రిటర్నింగ్ అధికారి రాహుల్ మీనా జెండా ఊపి బైక్ ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా రాహుల్ మీనా బైక్ ర్యాలీ చేపడుతూ ఓటుకు నోటు అనే మనకి చేటు అని అంటూ నినాదాలు చేస్తూ ప్లకార్డులు పట్టుకొని పట్టణమంతా ఓ అవగాహన ర్యాలీ చేపట్టారు. అనంతరం బైక్ ర్యాలీని ఉద్దేశించి రాహుల్ మీనా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిబద్ధత మరియు నిజాయితీతో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఒక పండుగ వాతావరణంలో స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా అర్హులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేలా జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు. స్వేచ్ఛాయుత ఎన్నికలకు ప్రతీకగా పావురాలను ఎగురవేసి రంగురంగుల బెలూన్ల గాలులకు ఆయన విడిచిపెట్టారు. హిందూ, ముస్లిం, క్రైస్తవ మత పెద్దలు ప్రార్థనల అనంతరం జెండా ఊపగా బైకు ర్యాలీ కలెక్టర్ సారథ్యం వహించారు. ర్యాలీ ముగింపులో మంగునూరు రోడ్డులోని రత్నదీప్ షాపింగ్ మాల్ వద్ద ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. స్వీప్ నోడల్ అధికారులు, వివిధ శాఖల ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు about hundred people in more than fifty bikes bike rally కోసం అరేంజ్ చేశారు. అందరికీ they came here for taking a pledge. ఆ సంకల్పం కోసం త్రూ అవుట్ the district ఈ ప్రోగ్రామ్ జరిగింది. We have taken a pledge that we will come to vote definitely on thirteenth May. ఆ తర్వాత ఇది సంకల్పం కూడా పెట్టాము that it will not be influenced. Our vote is our right. We will be using it without any influence, undue influence of any money లాగా, ఎనీ ఫ్రీబీస్ లాగా. We will give the vote based on the capability of the candidate. అన్ని క్యాండిడేట్స్కి ఏమేమి చేస్తారు, ఏమేమి ప్రామిస్ చేస్తారు, ఎలా కంపెయినింగ్ చేస్తారు, ఏ బేసిస్ పై అందరికీ ఏమేమి ప్రామిస్ చేస్తారు. అన్ని citizens they need to verify themselves whether they are capable enough or not. ఆ కోసమే వెయిట్ చేస్తాము. They will not be influenced by any undue influence. సిమిలర్గా సంకల్పం they are also making that they will exercise their right of vote. It's ఆయనకి అందరికీ డ్యూటీ కూడా ఉన్నాయి. They will ensure that అందరి ఫ్యామిలీస్ కోసం ఎవరెవరు ఎయిటీన్ ప్లస్ ఉన్నాయా, all of them will definitely come to vote, and with huge voter turnout we will be making this election a huge success.
Komarolu మండలం పరిషత్ కార్యాలయంలో సదాసీదాగా సర్వసభ్య సమావేశం నిర్వహించారు. కేవలం మంచినీటి సమస్యపై ఎంపీపీ కామూరి అమూల్య అధికారులకు, కార్యదర్శులకు పలు సూచనలు చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎన్నికల కోడ్ నేపథ్యంలో నామమాత్రంగా నిర్వహించారు. కేవలం మంచినీటి సమస్యపైనే ఎంపీపీ అమూల్య ప్రసంగించారు. మండల అభివృద్ధి అధికారి కొత్తపల్లి నరసింహారావు ప్రారంభ ఉపన్యాసం చేశారు. అనంతరం ఎంపీపీ కామూరి అమూల్య మాట్లాడుతూ వేసవికాలం ప్రజలకు త్రాగునీటి అందించే విషయంలో పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ఎక్కడైనా బోర్డు చెడిపోయినా మోటార్లు చెడిపోయినా వెంటనే వాటిని రిపేర్ చేయించాలని, ప్రజలకు ఎలాంటి కొరత లేకుండా చూడాలని కోరారు. అలాగే ప్రజలు కూడా గ్రామాల నీటిని వృధాగా పోనిస్తున్నారని, నీటిని ఒడిసిపట్టి నీటి సమస్య లేకుండా చూసే బాధ్యత ప్రజలపై కూడా ఉందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమానికి కొన్ని శాఖల అధికారులు, ఎంపీటీసీలు, కోఆప్షన్ సభ్యులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఈరోజు సర్వసభ్య సమావేశంలో మంచినీటి సమస్య గురించి పరిష్కరించడం జరిగింది. ముఖ్యంగా మండల ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఎందుకంటే వేసవికాలం కాబట్టి మంచినీటిని ఎవరు వృధా చేయకూడదు. ఇప్పుడు మనం వివిధ గ్రామ పంచాయతీలో తిరిగినప్పుడు ఎక్కడ చూసినా గ్రామాల్లో ఎక్కువగా నీళ్ళను వేస్ట్ చేయడం జరుగుతుంది. అలా వేస్ట్ చేయడం వల్ల ఇప్పుడు మనకి మే నెల వచ్చింది. దాదాపు ఎనిమిది నెలల నుంచి త్రీ డేస్ క్రితం ఒక వర్షం పడింది, అది కూడా చిన్నపాటి వర్షము. మనం ప్రజలందరము నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలి. ఎందుకంటే నీళ్లు లేనప్పుడే మనకు నీటి విలువ తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని మనం నీళ్ళ కోసం ఎవరు ఇబ్బంది పడకుండా ఉన్న నీటిని మనం ఇప్పుడు జాతీయ ఉపాధి హామీలో కూడా ప్రతి ఇంటికి నీళ్లు వేస్టేజ్ నీళ్ళకి సోప్ పిట్స్ అలాంటివి తోకోమని చెప్తున్నాము. ఇప్పుడు గ్రామ పంచాయతీలో గ్రామ సెక్రటరీలు కానివ్వండి, గ్రామ ప్రజలకి అవగాహన కల్పించి నీళ్ళను వేస్టేజ్ కాకుండా వాళ్ళందరినీ మంచి మంచిగా నీళ్ళను వాడుకునే విధంగా వాళ్ళందరికీ అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన గ్రామాల్లో నీటి సమస్య ఉన్న వాళ్ళు మా దృష్టికి తీసుకువస్తే ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారిని ఏఈ గారితో చెప్పి నీటిని ట్యాంకర్లతో తోలడం కానీ, అదేవిధంగా ఎక్కడైనా బోర్లు రిపేర్ కానివ్వండి, అదేవిధంగా ఎక్కడైనా చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉన్నా కూడా మండల పరిషత్ నిధుల నుంచి వాటికి మరమ్మతులు మరమ్మతులు చేసి నీటి సమస్య తీర్చేదానికి మండల పరిషత్ అధ్యక్షురాలుగా నేను మీ అందరికీ చెప్తున్నాను.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో స్వయంభుగా వెలిసిన శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరేవి ఉభయ దేవాలయంలో నేడు విశేష పూజలు జరిగాయి. స్వామి అమ్మవార్లను దర్శించేందుకు సుదూర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనాలు సమర్పించి స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామి అమ్మవారిని దర్శించవలసిన భక్తులకు ఆలయ ప్రధాన అర్చకులు విశ్వం నారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు స్వామి అమ్మవార్లను సుగంధ పరిమళ పుష్పాలకు అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించి వేద పండితుల మంత్రోచ్చరణలో మంగళ వాయిద్యాల నడుమ విశేష పూజలను నిర్వహించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Rockwell School, Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a C B S E affiliated school. For admissions, contact eight five zero zero four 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 three four five and eight five zero zero five five three four five.
Welcome back. Bharatiya Janata Party ప్రవేశపెట్టిన నల్ల చట్టాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతుగా వత్తాసు పలుకుతున్న వైసీపీ టీడీపీ కూటమి పార్టీలను జరగబోయే ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో తగిన బుద్ధి చెప్పాలని ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సిరివెల్ల ప్రసాద్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు ఇండియా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సయ్యద్ జావీద్ అన్వర్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ సిరివెల్ల ప్రసాద్ హాజరయ్యారు. ఈ కార్య సందర్భంగా ఇండియా కూటమి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సయ్యద్ జావీద్ అన్వర్ మాట్లాడుతూ దేశాన్ని, రాష్ట్రాలను నాశనం చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తిప్పికొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ముఖ్య అతిథిగా డాక్టర్ సిరివెల్ల ప్రసాద్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ పాలనలో అన్ని వర్గాల హక్కులను అణిచివేసి వారి మనుగడను విఘాతంలో పడేస్తున్నారని తెలిపారు. బీజేపీ పాలనలో అనేక రకాల ప్రజా వ్యతిరేక చట్టాలు ప్రవేశపెట్టారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అందే నాసరయ్య, సుదర్శన్, కాసిం, రూబేన్ జావీద్ అన్వర్, సోమయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రత్యేక హోదా కోసం పోరాడిన పాపం లేదు. ఎక్కడ నడిస్తే, ఎక్కడ చేస్తే, ఎక్కడ ప్రశ్నిస్తే, ఎక్కడ అడిగితే కూడా మా మీద కే మేము మాకుండేటువంటి వ్యక్తిగతమైనటువంటి ఆ ఉపయోగాలు ఎక్కడ పోతాయో అని వారికి దాసోహం అయ్యటం జరిగింది. లాస్ట్ టైం చెప్పాడు మన జగన్మోహన్ రెడ్డి, నాకు ఇరవై ఐదు పార్లమెంటు సభ్యుల్ని ఇవ్వండి, మెడలు ఉంచుతాను కేంద్రాన్ని అని. ఆయన మెడలు ఉంచాడో లేదో తెలియదు కానీ అందరూ చూస్తున్నారు. ఈయన మాత్రం పోయి కాళ్ళకు సాష్టాంగ కాళ్ళకు నమస్కారం అక్కడ తాకట్టు పెట్టడం జరిగింది. ఇది ప్రక్రియ. ఈ ప్రక్రియకు చరమగీతం పాడాలి, ఖచ్చితంగా నడుస్తూ ఉంది. ఇంకొక విషయం, ముఖ్యంగా పశ్చిమ ప్రాంతం, ఒంగోలు పశ్చిమ ప్రాంతం, ఇది వెనకబడిన ప్రాంతం. ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడింది లేదు. ఇంతకుముందు ఉన్నటువంటి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఎప్పుడు కూడా పార్లమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడింది లేదు. నేను వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టుల మీద అక్కడ కేంద్ర మంత్రులు కలిసినప్పుడు మీ మన్ మీ ఎంపీ ఏం మాట్లాడటం లేదు కదా అనేటువంటి ప్రశ్న నాకు కూడా వాళ్ళు వేయటం కూడా జరిగింది. మ మంత్రులు ఉన్నారు ఇక్కడ, రాష్ట్ర మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ ఈ ఈ ప్రాంతాన్ని, కరువు ప్రాంతాన్ని, కనీసం ఈ కరువు మండలాలను కూడా డిక్లేర్ చేసేటువంటి అడిగేటువంటి పాపాన్ని కూడా పోలేదు. ప్రజలు చాలా కష్టాల్లో ఉండటం జరిగింది ఈ పది సంవత్సరాలు. ఖచ్చితంగా ఆ చీకట్లు రేపు జూన్ నాలుగో తేదీన తొలగబోతున్నాయి. ప్ర ఎన్ఆర్సి సిఏఏ చట్టాలను తీసుకొని వస్తే అది మైనారిటీ హక్కులను కాలరాస్తుందని తెలిసినా కూడా ఏ రోజు కూడా నోరెత్తి వారిని ప్రశ్నించినటువంటి పాపాన పోలేదు. పోకపోగా పార్లమెంటులో పూర్తిగా వారికి సపోర్ట్ చేయటం కూడా జరిగింది. ఈరోజు టీడీపీ డైరెక్ట్గా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీ ఇండైరెక్ట్గా వంత పడుతూనే ఉంది. ఈ రెండు ఒక కోణ ఒక నాణానికి, బీజేపీ అనే నాణానికి రెండు వైపులు, వైసీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ. ఇది ప్రజలు గ్రహించాలి.
ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గం పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసిందని ఎర్రగొండపాలెం అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి డాక్టర్ పి శ్రీలేఖ తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయ ఆవరణలోని అంబేద్కర్ భవన్ మరియు సచివాలయంలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ సెంటర్లో నాలుగో రోజులుగా పద్దెనిమిది వందల తొమ్మిది మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని ఆమె పేర్కొన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పీఓలు, ఏపీఓలు, ఓపీఓలు పోస్టల్ బ్యాలెట్ విధానంలో పద్నాలుగు వందల ఐదు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని, అలాగే విధి నిర్వహణలో ఉన్న సర్వీసింగ్కు సంబంధించిన రెండు వందల అరవై రెండు మంది కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పారు. అదేవిధంగా హోమ్ ఓటింగ్ ద్వారా ఎనభై సంవత్సరాలు దాటిన వారు, ఎనభై శాతం వికలాంగ కలిగిన వారు నూట నలభై రెండు మంది ఓట్లను అధికారులు వారు తెలిపిన చిరునామాల ప్రకారం వారి ఇళ్ల వద్దకే వెళ్లి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చేస్తామని రిటర్నింగ్ అధికారిని డాక్టర్ శ్రీలేఖ వివరించారు.
ఈ నెల పదమూడవ తేదీన సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే దర్శిని అభివృద్ధి చేసి చూపిస్తానని అని దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని ఎన్ఎస్పీ ఆగ్రహం, బోధనంపాడు గ్రామాలలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వీరందరూ ఆశీర్వదించి మే పదమూడు సోమవారం జరిగే ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే దర్శి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని ఆయన తెలిపారు. ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ మాట్లాడుతూ ఆకలి కొన్న వారికి అన్నం పెట్టడం, అవసరంలో ఉన్న వారికి అక్కర తీర్చడం మాత్రమే బూచేపల్లి కుటుంబానికి తెలుసని, అలాంటి కుటుంబాన్ని మీరు ఆదరించి మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీకు మరింత ఎక్కువ సేవలు అందిస్తామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో M P P Bellam Koteswaramma, Chandrasekhar, Z P T C N Nagireddy, Y S R C P మండల అధ్యక్షులు ఎన్నబత్తుల వెంకట సుబ్బయ్య, వైఎస్ఆర్సీపీ మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు Muktamkudi Kiran Babu, J C S convener M Subbareddy తదితరులు పాల్గొన్నారు. ఈ నెల పదమూడవ తేదీ జరుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో ఏబీఎం పాలెం, ఎస్జీజీ పాలెంలో రాచర్ల టౌన్ టీడీపీ అధ్యక్షులు దప్పిలి కాశిరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఏబీఎం ఎస్పీజీ పాలెంలో ప్రతి ఇంటికి వెళ్లి ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోను వివరిస్తూ గిద్దలూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ముత్తుముల అశోక్ రెడ్డి, ఒంగోలు ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే ఈవీఎంల ద్వారా ఓటు వేసే విధానంపై ప్రతి ఇంటి వద్ద అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ టౌన్ అధ్యక్షులు దప్పిలి కాశిరెడ్డి, తాహిర్ బాషా, హాసిన్ ఖాన్, యూత్ అధ్యక్షులు సోటం కళ్యాణ్ రెడ్డి, సోమవరపు ఆరోగ్యం తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఆమెను పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. సమస్త జనాల కోసం ఆమె జీవ సమాధి కావడం, తన తాత పోతులూరి వీర బ్రహ్మంలాగా కాలజ్ఞానం బోధించడం ఆమె ప్రత్యేకత. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో తపాలా కార్యాలయం సమీపంలో శ్రీ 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 ఈశ్వరదేవి ఆలయంలో అమ్మవారు ప్రతిరోజు భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్నారు. ఈశ్వరదేవి శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మనవరాలు. ఈమె తాత బ్రహ్మంగారిని ఆదర్శంగా తీసుకుని పన్నెండు సంవత్సరాల వయసులోనే ఇంటి నుండి వెళ్లి బ్రహ్మంగారి మఠంకు మూడు కిలోమీటర్ల దూరంలో గుహలో పద్నాలుగు సంవత్సరాల పాటు తపస్సు చేసి జ్ఞాన సంపన్నురాలైంది. ఈమె బ్రహ్మచర్యం పాటించి దేశ సంచారం చేసి తిరిగి మఠం చేరుకుని కాల జ్ఞానం బోధన చేసేది. ఈమె చేసిన అద్భుతాలు తన పన్నెండు సంవత్సరాల వయసులో వీరి నాన్న ఆరోగ్యం వల్ల కళ్ళు తెరవకపోతే ఈశ్వరిదేవి ఆయన నుదుటిపై చేయి పెట్టగానే కళ్ళు తెరిచారు. అలాగే కళ్ళు లేని ఎంతో మందికి చేతి స్పర్శ ద్వారా కళ్ళు రప్పించారు. పక్షవాతంతో కాళ్ళు చేతులు పనిచేయని వారికి తన చేతి స్పర్శ ద్వారా తిరిగి రప్పించారు. తాతలాగే వినుకొండ పర్యటనలో గ్రామస్తులు కోరిక మేరకు నీటితో దీపాలు వెలిగించారు. దేశ పర్యటన అనంతరం బ్రహ్మంగారి మఠం చేరుకొని కాలజ్ఞాన బోధనలు బోధిస్తూ చివరికి మఠంలోని జీవ సమాధి కావడం విశేషం. ఈమెను భక్తితో పూజిస్తే సకల దోషాలు పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రకాశం జిల్లా కంభం గ్రామ పంచాయతీ పరిధిలోని యాభై నాలుగు పోలింగ్ కేంద్రం పరిధిలోని జూమా మసీద్, చిన్న మసీద్, చికెన్ సెంటర్ పరిసర ప్రాంతాల్లో ప్రచారం చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి అనీష్ అహ్మద్, కార్యనిర్వాహక కార్యదర్శి Athar Sheikh Hussain, N R I Syed Rafi, booth convener Pathan Nagur Khan ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఇండియా కూటమి గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న ముత్తుముల అశోక్ రెడ్డిని పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ కాసిం, సయ్యద్ జావీద్ ఫయాజ్ మరియు ముస్లిం యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇవి అప్డేట్స్. నమస్తే.
Audio Jungle.